నేను మీ నారాయణఖేడ్ ఎస్ఐ శ్రీశైలం మాట్లాడుతున్నాను. నారాయణఖేడ్ ప్రజలకి నారాయణఖేడ్ పోలీస్ స్టేషన్ తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సర వేడుకలు సురక్షితంగా, శాంతియుతంగా, అవాంఛనీయ సంఘటనలు ఎటువంటివి కూడా జరగకుండా మనమందరం జరుపుకోవాలనే ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగింది. నూతన సంవత్సర సందర్భంగా ఎవరూ కూడా వీధులలోకి రావడం కానీ, మోటార్ సైకిళ్ళ పైన ర్యాలీలు తీయడం కానీ చేయరాదు. ఈ వేడుకలు మీ ఇళ్లలో మాత్రమే పరిమితంగా చేసుకోవడం బాగుంటుంది. వేడుకల సందర్భంగా డీజేలు, సౌండ్ సిస్టమ్స్, స్పీకర్స్ వంటివి ఉపయోగించడానికి కానీ, క్రాకర్స్ పేల్చడం వంటి వాటికి కానీ ఎటువంటి అనుమతి లేదు. మద్యం సేవించి వాహనాలను నడపడం కానీ, లేదా మైనర్ పిల్లలకి మోటార్ సైకిళ్ళు నడపడానికి అనుమతించడం కానీ చేసినట్లయితే దీని వలన మీకు మరియు ఎదుటివారికి కూడా ప్రాణాపాయం జరగడానికి ఆస్కారం కలదు. కాబట్టి ఈ నూతన సంవత్సరం సందర్భంగా పై నిబంధనలు ఏవైతే పేర్కొన్నటువంటి నిబంధనలు ఉన్నాయో ఆ నిబంధనలన్నిటినీ మీరు పాటిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒకవేళ నీ నిబంధనలు ఉల్లంఘించినట్లయితే సదరు వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోబడును. శాంతియుతంగా, సురక్షితంగా నూతన సంవత్సరంలోకి మీరు మీ కుటుంబ సభ్యులు అడుగిడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మరియు మా స్టేషన్ సిబ్బంది అందరం కూడా కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.